Hi friends, welcome to Tanneru Raju YouTube channel. ఇప్పుడు మనం చూస్తున్నది అయితే వచ్చేసి మనకి కెన్స్టార్ అనమాట, వాటర్ ప్యూరిఫైయర్ అనమాట. ఇది వచ్చేసి 8 లీటర్లది. ఇది అయితే బడ్జెట్లో మనకి ఇది చాలా బాగుందన్నమాట. ఇది తీసుకోవడానికి రీజన్స్ ఏంటంటే దీంట్లో ఫిల్టర్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట మనకి. దీంట్లో వచ్చేసి RO plus UF UV copper alkaline mineralizer water మొత్తం అనమాట. దీంట్లో చాలా ఫిల్టర్లు అయితే ఉన్నాయి. అలాగే మనకి 2 సంవత్సరాల గ్యారంటీ అయితే ఇస్తున్నారనమాట. లోపల ఏది పోయినా పీస్ టు పీస్ రిప్లేస్ అనమాట. లోపల అయితే చూస్తున్నారు కదా, ఇది ఒకటి బాగా నచ్చింది మనకి. 2 సంవత్సరాల తర్వాత విషయం, అప్పుడు ప్రస్తుతానికైతే మనకి ఏది పోయినా వాళ్ళే చూసుకుంటారు అనమాట, మొత్తం ఇబ్బంది అయితే ఉండదు. అలాగే 7 స్టేజ్ ప్యూరిఫికేషన్ అయితే అవుతుంది. ఇది చూస్తున్నారు కదా, ఎల్ఈడి డిస్ప్లే కూడా ఉందన్నమాట దీనికైతే వచ్చేసి. మొత్తానికైతే ఇది బాగుంది, రేటింగ్ కూడా చాలా బాగుందన్నమాట మనకి ఇది బడ్జెట్లో. ఇదైతే రేట్ వచ్చేసి మనకి ఫ్లెక్స్వేట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇది మనకి కొంచెం పైకి కిందకి. నేను తీసుకున్నప్పుడు అయితే 5200 అట్లా పడింది. ఇప్పుడైతే ఈ వీడియో చేసే టయానికి ఇంకా చాలా తక్కువ ఉందన్నమాట మనకి. 4452 రూపాయలు మాత్రమే ఉందన్నమాట ఇప్పుడైతే. తప్పకుండా బడ్జెట్లో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే తప్పకుండా అయితే తీసుకోండి, ఇది చాలా బాగుంటుందన్నమాట. ఇది చూస్తున్నారు కదా, ప్లాస్టిక్ ట్యాంక్ అనమాట ఇది. దీంట్లో ఏదన్నా మైనస్ ఉందంటే అది ప్లాస్టిక్ ట్యాంకు, కానీ మనం దాన్ని మైనస్ అనకూడదు. ఎందుకంటే మనం బడ్జెట్లో 10,000 లోపల ఏది తీసుకున్నా సరే ఆల్మోస్ట్ మనకి ప్లాస్టిక్ ట్యాంక్స్లే ఉంటాయి అనమాట. అవి అయితే వేరే ఏముండవు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫిల్టర్ అయితే ఇది వచ్చేసి మనకి బయట ఉంటుంది అనమాట, అవుట్ సైడ్ ఫిల్టర్ అనమాట. ఇదైతే వచ్చేసి మనకి ఇదేంటంటే మనకి ఈ ఫిల్టరు ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి మనమైతే మార్చుకుంటూ ఉండాలంట. లోపల ఫిల్టర్లు ఏవి పోయినా సరే మొత్తం పీస్ టు పీస్ వాళ్ళే మార్చిస్తారు మనకి. కాకపోతే బయట సైడ్ ఫిల్టర్ మాత్రం వారంటీ అయితే ఏముండదు దానికి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ ట్యాప్ మనకైతే బ్లాక్ కలర్ వచ్చింది నాకు. దాంతోపాటు అదైతే పగిలిపోవడం వల్ల ఆ టెక్నీషియన్ ఎవరైతే ఉన్నారో అతను ఈ వైట్ కలర్ది అతని దగ్గర ఉంటే ఫిట్ చేశాడు అనమాట. ఇంకోటి వాటర్ బాత్ చెక్ చేస్తున్నారు, లీకేజ్ ఎలా అవుతుంది ఏంటి అనేది అయితే మొత్తం చెక్ చేస్తున్నారు. ఆ ఫిట్టింగ్ అనేది చేసేటప్పుడు దగ్గరుండి చూసుకోవడం మంచిది, ఎందుకంటే లోపల సైడ్ ఎక్కడన్నో చిన్న లీక్ ఉన్నా కానీ మళ్ళీ ప్రాబ్లం అయ్యిద్ది. ఇదైతే చూడొచ్చు, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నది ఆర్ఓది అనమాట. ఇదైతే వచ్చేసి మనకి అయితే మీకు ఫిల్టర్ల గురించి చెప్తున్నాను కదా, లోపల వచ్చే ఫిల్టర్ ఏది పోయినా సరే 2 సంవత్సరాల లోపల పీస్ టు పీస్ వాళ్ళే మారుస్తారు. కానీ బయట ఏదైతే వస్తుందో అవుట్ సైడ్ ఫిల్టర్ మనకి, అదైతే మాత్రం 3 నెలలకు ఒకసారి ఫిల్టర్ చేంజ్ చేసుకోవాలని చెప్పారు. అయితే ఆ ఫిల్టర్ కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ అయ్యిద్దంట. కాకపోతే వాళ్ళు విజిట్ చేసి మనకి అది ఫిట్ చేసి వెళ్ళేందుకు 300 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారంట. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆ బయట ఫిల్టర్ అనేది క్లీన్ చేయడం ఈజీగానే ఉంది. కొంతమంది తెలిసిన వాళ్ళు అయితే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఒకసారి చూసిన తర్వాత ఏం లేదు, ఓపెన్ చేసేసి లోపల ఉన్న ఫిల్టర్ తీసేసి మళ్ళీ ఇంకో కొత్త ఫిల్టర్ అనేది పెట్టడమే అనమాట. ఈజీగానే ఉంది అది. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ఉందో. ఫిల్టర్ అనేది అలా వేసేసి పెట్టేయటమే, అది మనం మామూలుగా క్లీన్ చేసుకోవటమేనమాట.
మనకి ఈ సేల్ అయితే చాలా తక్కువకి వస్తుంది, తప్పకుండా తీసుకోండి. ఇది చూస్తున్నారు కదా, ఈ పైపులు అయితే ఫిట్ చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే లీక్ అవ్వకూడదు. నాకైతే ఒకసారి లీక్ అయితే నేను మళ్ళీ అతను కిందకి వెళ్ళిపోయాడు, పిలిపించి అయితే మళ్ళీ చూపించాను నేను. ఫిల్టర్లు అయితే చూస్తున్నారు కదా, యూవీ ఫిల్టర్ కావచ్చు, మనకి యూవీఎఫ్ కావచ్చు, మొత్తం ఫిల్టర్స్ అయితే అన్నీ ఉన్నాయన్నమాట మనకి A to Z. వీటి గురించి అయితే మనం ఒక 2 సంవత్సరాలు ఆలోచించాల్సిన పని అయితే లేదు, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఇదైతే చాలా బాగుంది. తీసుకునేటప్పుడు నేను రివ్యూలు అవన్నీ చూశాను, కానీ వీటి గురించి యూట్యూబ్లో తెలుగులో వీడియోలు చాలా తక్కువ ఉందన్నమాట. ఏది ఈ మోడల్ గురించి అయితే చాలా తక్కువ ఉన్నాయన్నమాట. అయితే హిందీలో అలా ఉన్నాయి, కానీ బాగుంది, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇట్లా వాళ్ళకైతే ఫిట్ చేస్తున్నాడు అనమాట టెక్నీషియన్స్. ఇంకోటి ఏంటంటే ఫ్రీ ఇన్స్టలేషన్ అనమాట. ఇది మనం ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఏదైతే మనం తీసుకుంటున్నామో ఫస్ట్, దాని తర్వాత మనం ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం అయితే లేదనమాట దీనికి. నాకు అదొకటి బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే 2 సంవత్సరాలు గ్యారంటీ ఇచ్చారు, ఫ్రీ ఇన్స్టలేషన్ అంతా బాగుంది. జస్ట్ బయట ఫిల్టర్ ఒక్కటి మాత్రమే మనం చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది, అది కూడా మన వాటర్ని బట్టి అనమాట. ఇక్కడైతే మేము ఉండే దగ్గర వాటర్ అయితే వచ్చేసి మనకి TDS అయితే 800 ఉంది. నాకు అది ఫిల్టర్ మొత్తం ఫిట్ చేసిన తర్వాత చూస్తే 70కి అయితే వచ్చింది. మీరు ఏం చేస్తారంటే ఈ ఫిల్టరు మొత్తం ఫిట్ అయిపోయిన తర్వాత ఒకసారి 2 సార్లు అనమాట, 2 సార్లు ట్యాంక్ ఫుల్ చేసి ఖాళీ చేయాలి. ఇంకోటి కూడా ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే బయటికి ఊరికి వెళ్ళేటప్పుడు ఇది మొత్తం ఖాళీ చేసేసి మళ్ళీ వచ్చిన తర్వాత వాటర్ పట్టుకొని ఒక ఫుల్ ట్యాంక్ అయిన తర్వాత మళ్ళీ ఖాళీ చేసి ఆ తర్వాత అయితే యూజ్ చేసుకోవాలి. ఇదైతే మర్చిపోకండి. ఈ ఒక్క దీనికోసమనే కాదు, ఇదైతే ఎందుకంటే ప్లాస్టిక్ ట్యాంక్ ఉన్న ప్రతి ఒక్కదానికైతే ఇదే సిస్టమ్ అయితే ఉంటుందన్నమాట. రెగ్యులర్గా వాడుతుంటే వాటర్ ఏం కాదు, ఎందుకంటే స్టోరేజ్ అవ్వదు కాబట్టి. అలా కాకుండా మనం ఒక 2-3 డేస్ బయటికి వెళ్తున్నాము అనుకున్నప్పుడు మాత్రం తప్పకుండా మనం వాటర్ తీసేయాలి. అలాగే అది స్విచ్ ఆఫ్ చేయాలన్నమాట. వచ్చిన తర్వాత మళ్ళీ ఫుల్ చేసుకున్న తర్వాత ఒక ఫుల్ ట్యాంక్ తీసేయాలి, మర్చిపోకుండా. అది డిస్ప్లే కూడా చూస్తున్నారు కదా, ఒకటైతే మనకి పవర్ ఆన్ ఆఫ్ చూపిస్తుంది, అలాగే సెంటర్లో వచ్చేసి వాటరు ప్యూరిఫై అయ్యేటప్పుడు అయితే చూపిస్తుంది. ఆ లాస్ట్ది అయితే వచ్చేసి మనకి ట్యాంక్ ఫుల్ అయిన తర్వాత అయితే వెలుగుతుంది అనమాట. LED display బాగుంది. ఇదైతే ట్యాప్ చూడొచ్చు, ట్యాప్ అయితే ఓకే బాగానే ఉంది. కాకపోతే బ్లాక్ అయితే ఇంకా బాగుండేది. కాకపోతే అది నా దాంతో వచ్చిన ట్యాప్ అయితే పాడైపోయిందంట, అందుకని ఇది వేరేదైతే పెట్టడం జరిగిందనమాట. ఇది దీనికి సంబంధించిన లింక్స్ అయితే నేను కింద ఇస్తున్నాను, అక్కడి నుంచి మీరు పర్చేజ్ చేయండి. ఎందుకంటే నేను తీసుకున్న చెప్పాను కదా, నాకైతే 5200కు వచ్చింది, ఇప్పుడైతే చాలా తక్కువకు ఉందన్నమాట. అలాగే మన నెక్స్ట్ వీడియో కూడా చూసేసేయండి, వాషింగ్ మిషన్ వీటికి సంబంధించిన లింక్స్ అయితే కింద ఉంటాయి మొత్తం అన్నీ. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మీకు ఇలాంటి వీడియోలన్నీ అయితే నేను డీల్స్ అయితే కుప్పలు కుప్పలుగా పోస్ట్ చేయను.